హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనకి పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి ఉద్యోగాలు అయితే నోటిఫికేషన్ వచ్చింది. అదేంటో ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ Human Resource Division head office, flat number 4, Sector 10, Dwarka, New Delhi నుంచి మనకు నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఇదిగోండి, ఇక్కడ opening date on online registration 3వ తారీఖు 11వ నెల 2025 నుంచి ఇది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే ఓపెన్ అయింది. అదే క్లోజింగ్ డేట్ చూసుకున్నట్లయితే ఆన్లైన్ రిజిస్ట్రేషన్ 23/11/2025కి క్లోజ్ అవుద్ది. Date of online test wherever required December 2025 లేదా జనవరి 2026 లోపు ఈ ఆన్లైన్ టెస్ట్ అయితే జరగడం అవుద్ది. అయితే ఇక్కడ Punjab National Bank invites online application for this following posts. అంటే ఈ అప్లికేషన్ పోస్ట్ ఫాలోయింగ్ పోస్టర్స్ అనమాట. నేమ్ ఆఫ్ the post, ఈ పోస్ట్ పేరుకు వచ్చేసి లోకల్ బ్యాంక్ ఆఫీసర్, షార్ట్కట్లో LBO అంటారు. Grade scale JMGS 1. Number of vacancies 750 vacancies ఈ దేశం మొత్తంలో ఉన్నాయన్నమాట. దేశం మొత్తం అంటే 29 రాష్ట్రాలు కాదు, ఈ బ్యాంకు వచ్చేసరికి 17 రాష్ట్రాలకి సంబంధించిన బ్యాంక్స్లో 750 వేకెన్సీస్ ఉన్నాయి. స్కేల్ ఆఫ్ పే, స్టార్టింగ్ జీతమే ₹48,480 మినిమం ఇస్తారనమాట. దాంతోపాటు 2,000 అడిషనల్గా యాడ్ అవుతూ ఉంటాయి. దీన్ని additional to basic pay selected candidates will be entitled to DA, CCA, HRA, leased accommodation, leave fare concessions, medical insurance, retirement benefits and other perquisites shall be as per bank rules. అంటే మెడికల్ ఇన్సూరెన్స్ ఇస్తారు, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇస్తారు, అండ్ లీవ్స్ ఉంటాయి, హెచ్ఆర్ఏ లీవ్స్, డిఏ, సిసిఏ ఇలా అన్నీ ఉంటాయి అన్నమాట. ఇక details of state wise vacancies చూస్తే ఆంధ్రప్రదేశ్లో తెలుగు లాంగ్వేజ్ ఉంటుంది కాబట్టి మెయిన్ ఇంపార్టెంట్ తెలుగు లాంగ్వేజ్ రాయడం, చదవడం, మాట్లాడడం అన్నది మెయిన్ ఇంపార్టెంట్. దీనికి సంబంధించిన ఈ స్టేట్కి సంబంధించి 5 LBO అంటే లోకల్ బ్యాంక్ ఆఫీసర్కి ఉన్నాయి. ఎస్సీ కేటగిరీకి అయితే ఏమీ లేదు, ఎస్టీ కేటగిరీకి కూడా ఏమీ లేవు. ఓబీసీ కేటగిరీకి అయితే ఒక వేకెన్సీ ఉంది. అన్రిజర్వేషన్ క్యాండిడేట్కి మాత్రం 4 వేకెన్సీస్ ఉన్నాయి. గుజరాత్ 95, కర్ణాటక 85, మహారాష్ట్ర 135, తెలంగాణలో కూడా తెలుగు ఇంపార్టెంట్, రాయడం, మాట్లాడడం, చదవడం రావాలి. ఇక్కడికి వచ్చేసరికి 88 వేకెన్సీస్ ఉన్నాయి. అంటే ఆంధ్రప్రదేశ్లో మాత్రం 5 వేకెన్సీస్ ఉన్నాయి, తెలంగాణలో వచ్చేసరికి 88 వేకెన్సీస్ ఉన్నాయి. అయితే ఎస్టీ కేటగిరీకి వచ్చేసరికి 13 వేకెన్సీస్ ఉన్నాయి, ఎస్టీ కేటగిరీకి వచ్చి 6 వేకెన్సీస్ ఉన్నాయి, ఓబీసీకి 23 వేకెన్సీస్ ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి 8 ఉన్నాయి, అన్రిజర్వేషన్కి 38 ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికల్ ఇదన్నమాట. అయితే మనకి ఇక్కడ ఒక డౌట్ అయితే రావచ్చు. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు రెండు ఒకటే కదా, ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అని చెప్పేసి మనం రెండింటికి అప్లై చేస్తానంటే కుదరదు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి అప్లై చేయాలి, తెలంగాణ రాష్ట్రం ఉన్నవాళ్ళు తెలంగాణ మాత్రమే అప్లై చేయాలి. ఇక్కడ SC schedule caste, ST schedule caste, OBC మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఓబీసీ క్యాస్ట్, ఇవన్నీ ఇదంతా అయిపోయినాక eligible criteria. Application can be submitted only for one state as per the vacancies identified in this notification. Applicant intending to apply must ensure that the fulfill the eligible criteria specified below, including proficiency in the specified language of the state for which the apply as indicated in the vacancy table above. అంటే నేను ఇందాక చెప్పాను కదా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళు మాత్రమే ఆంధ్రప్రదేశ్కి అప్లై చేయాలి, తెలంగాణ స్టేట్లో ఉన్న వాళ్ళు తెలంగాణకి అప్లై చేయాలి. మెయిన్ ఇంపార్టెంట్ అంటే ఏంటంటే ఏ రాష్ట్రానికి సంబంధించిన లాంగ్వేజ్లో మాట్లాడడం కానీ, రాయడం కానీ, చదవడం కానీ, మాట్లాడడం కానీ ఉండాలన్నట్టు. ఇది ఎలిజిబుల్ క్రైటీరియా. వాళ్ళు the eligible criteria specified herein are the basic requirements for applying to the post. Candidate must produce the relevant documents in original and photocopy in support of their identity and eligibility pertaining to category, nationality, age, educational qualifications, experience certificates as indicated in the online application from the time of interview and subsequent stage of the recruitment process required by the bank. అయితే మన దగ్గర ఏ అయితే national certificate, ఏ certificate, educational qualification certificates అవన్నీ ఆన్లైన్లో మనం సపోర్ట్ చేయాలి, పెట్టాలన్నమాట. National citizenship, citizen of India, subject Nepal, subject age and education qualification. ఈ ఉద్యోగానికి సంబంధించి age, local bank officer scale JMGS age, minimum age వచ్చి 20 సంవత్సరాల నుంచి 30 సంవత్సరాల వరకు ఉండాలి. Candidate should be as a graduate in any discipline from a university, institute of recognised approved by Government of India or its regulatory bodies. అంటే మినిమం Degree చదవాలి, ఏ Degree అయినా పర్లేదు. సో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా రికగ్నైజ్డ్గా ఉండాలి. The candidate must possess valid mark sheet, degree certificate that he she is a graduate on the day He, she, ఆమె లేదా అతడు, registered and indicated the percentage of marks obtained in graduation will registration online. Local languages. Candidate must be proficient reading and writing and speaking. రాయడం, చదవడం, మాట్లాడడం in the specified in a local languages of the state of which they are applying a mention in the state. A state అయితే ఉందో ఆ స్టేట్ యొక్క లాంగ్వేజ్ అన్నది important. Experience post mandatory educational qualification, minimum 1 year post qualification work experience in clerical officer cadre in the schedule commercial bank or regional rural bank. అంటే ఏదైతే బ్యాంకులు ఉన్నాయి కదా, ఆ బ్యాంకుల్లో అసిస్టెంట్గా పనిచేసి ఉండాలి. 6 మంత్స్ కానీ 1 ఇయర్ కానీ. ఆ ఎక్స్పీరియన్స్ మాత్రం ఇక్కడ వాళ్ళు ఇచ్చిన సర్టిఫికేటు ఇక్కడ జతపరచాలి. జతపరిస్తేనే వాళ్ళకి జాబ్కి ఎలిజిబుల్ అనమాట. సో మనం స్టార్టింగ్ అనుకుంటాం 6,000కి 8,000కి ఏం పని చేస్తామని చెప్పేసి, ఆ అసిస్టెంట్గా పనిచేసింది ఇప్పుడు ఉపయోగపడుద్ది అనమాట. Category relaxation of upper age limited. Schedule caste, schedule tribe 5 years extend చేస్తారు. Backward class non creamy layer 3 years extend చేస్తారు. అంటే 33 సంవత్సరాల వరకు అప్లై చేసుకోవచ్చు. Bench mark disable defined under the Rights of Persons with Disable Act 2016 ప్రకారం 10 సంవత్సరాల వరకు తీసుకోవచ్చు. ఇది ఫ్రెండ్స్, మీరు అప్లై చేయాలనుకుంటే మాత్రం ఇక్కడ selection procedure, reasoning and computer aptitude 25 marks, 25 questions 35 నిమిషాల్లో. డేటా అనాలిసిస్ అండ్ ఇంటర్ప్రిటేషన్ 25 క్వశ్చన్లు ఉంటాయి, 25 మార్క్స్ ఉంటాయి, 35 నిమిషాలు. ఇంగ్లీష్ లాంగ్వేజ్ మీద 25 క్వశ్చన్స్ ఉంటాయి, 25 మార్కులు, 25 నిమిషాలు. జనరల్ ఎకానమిక్ బ్యాంకింగ్ అవేర్నెస్ 50 క్వశ్చన్లు ఉంటాయి, 50 మార్కులు ఉంటాయి, 50 నిమిషాలు. Local language professional test. ఈ examination centres, online examination centre ఆంధ్రప్రదేశ్కి విజయవాడ, గుంటూరు, వైజాగ్, విశాఖపట్నం, తిరుపతి, శ్రీకాకుళం, రాజమండ్రి. తెలంగాణకు వచ్చేసరికి Hyderabad, Warangal, Mahabub Nagar, Karimnagar, Khammam. Apply చేసుకుని ఇక్కడ రిటన్ టెస్ట్కి రాయడానికి ఆ ప్లేసెస్ అయితే చూసుకోవాలి. ఇది ఆన్లైన్ బేస్డ్ ఉంటుంది. దీనికి సంబంధించిన డిస్క్రిప్షను మేము డిస్క్రిప్షన్లో ఇస్తాము దీని లింక్. ఇది ఫ్రెండ్స్, మీకు కనుక యూజ్ అయితే కనుక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.